రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ చంద్రబాబు నాయుడు గారి ఫేస్ కంటే కూడా పవన్ కళ్యాణ్ ఫేస్ని చూసి న్యూట్రల్ పీపుల్ ఎక్కువ అట్రాక్ట్ అయిన సంగతి మనందరూ తెలిసిందే. Because పవన్ కళ్యాణ్ ఏం చెప్తాడంటే, ఇంకా నన్ను చూసి చేయండి, నేను హామీలన్నీ అమలు పరుస్తాను, నేను ఏది చెప్తే అదే జరిగిద్ది, నన్ను చూడండి నన్ను చూడండి, అర్థిస్తున్నాను, ఖచ్చితంగా నన్ను నమ్మండి, నాకు అధికారం ఇవ్వండి, కూటమికి అధికారం ఇస్తే నాకు నేను కీలక భూమికి పోషిస్తాను, అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారిని మన ముఖ్యమంత్రిని చేద్దాము, నాకు పదవి ముఖ్యం కాదు, రాష్ట్ర ప్రజలు బాగు ముఖ్యం, ఇట్లా ఏది నోటికొస్తుంది. ఇంకా వదిలితే ప్రతి అంశానికి తానే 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 అని చెప్పుకుంటూ ముందుకెళ్ళాడు. సిపిఎస్ రద్దు దానికి నేను దానికి ఒక కీలకమైన సూచన చేస్తాను, దానికి ఒక మార్గం చూపిస్తాను అన్నాడు. తర్వాత ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు కిడ్నాప్ అయితే దాన్ని నేను తీసుకొస్తాను అన్నాడు. సుగాలి ప్రీతి అంశం దాన్ని నేను సాల్వ్ చేస్తాను అన్నాడు. అసలు ఈ రాష్ట్రంలో ఏ సమస్య ఉన్నా కూడా తాను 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 అనే విధంగా ఉన్నాడు. ఇక చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ఉమ్మడి మేనిఫెస్టో ఇద్దరి మీద కనీసం నిన్న ఎంతవరకు ముందుకు వచ్చింది అది ఇది అని చూస్తే ఒక్క పింఛను మాత్రం ఏడు వేలు ఇస్తాము జూలై ఒకటో తారీఖు అన్నారు. ఇక డిఎస్సి మెగా డిఎస్సి అనేదాన్ని ఊరిచ్చి ఊరిచ్చి పదహారు వేలకు వదిలిపెట్టారు. ఇట్లా వాళ్ళు పూర్తి స్థాయిలో నిన్న పెద్దగా అమ్మఒడి గురించి మాటలు రాలేదు. తర్వాత పదిహేను వందల నెల నెల మహిళలకి దీపం పథకం ఇచ్చే దాని గురించి మాట రాలేదు. బీసీలకి నెలకు నాలుగు వేలు అన్నారు, దాని గురించి మాట రాలేదు. నిరుద్యోగ భృతి అన్నారు, దాని గురించి మాటలు లేవు. క్యాబినెట్ సమావేశంలో కనీసం వీటి గురించి చర్చ కూడా జరగలేదు. వాలంటీర్ వ్యవస్థ గురించి మాత్రం అసలు టాపిక్ కూడా ఎత్తలేదు. కానీ వాలంటీర్ పదివేలు ఇస్తాను, నేను ఇంకా ఐదు వేలు కాదు మీకు ఇంకా పదివేలు ఇచ్చే అంత మనస్తత్వం నాకు ఉందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఎన్నోసార్లు అన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే మాట్లాడారు. వీళ్ళిద్దరు కలిసి రాష్ట్ర ప్రజలను ఏ రకంగా వంచించారు అని చెప్పి ఎన్నికల ముందు వీడియోలన్నీ తీసి ఇప్పుడు ప్లే చేస్తే నెలలోపే వీళ్ళ బండారం బట్ట బయట బయటపడిపోయింది. Because వీళ్ళు అధికారం తెచ్చుకుంది ఏంటంటే, ఒకటి వీళ్ళు అనుభవించడానికి, రెండు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల సానుభూతి పరులపైన కక్ష సాధింపు ధోరణిలో ఉండటానికి. ఇంతకు మించి వీళ్ళు అధికారం తెచ్చుకున్న దానికి ఇంకోటి ఏమీ అవసరం లేదు అనే విధంగా వీళ్ళు నెల రోజుల పరిపాలన అనేది సాగుతూ ఉంది. వీటిలో అతి ముఖ్యమైనది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎన్ఆర్ఈజిఎస్ స్కీమ్ అంట, దాంట్లో ఆశ్చర్యకరమైన విశేషం, అది ఉద్యానవన పంటలకి క్లీనింగ్ దానికి అటాచ్ చేశాడంట. అది ఎప్పటి నుంచో ఉంది, ఇప్పుడేం కొత్త. ఇక గ్రామ స్థాయిలో అంటే పంచాయతీ భవనాలు కొత్త భవనాలు నిర్మిస్తాడంటే ఈ కొత్త రెండు సంతకాలు అవి ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇప్పుడేం కొత్తగా ఆయన పెట్టేది, ఇప్పుడేం కొత్తగా ఆయన పెట్టేది. ఉన్న వాటిని మళ్ళీ నేను పెడుతున్నాననే మోసపూరితమైన సంతకం మొట్టమొదటి సంతకాలు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన సంతకాలు చేయడం జరిగింది. అటవీ శాఖ మంత్రిగా ఇంకోటి ఇంకోటి. నిన్నటి వాటిల్లో అసలు పవన్ కళ్యాణ్ గారు ఉచిత మహిళ బస్సుల ప్రయాణం గురించి మాట్లాడతాడు అనుకుంటే అది లేదు, చంద్రబాబు నాయుడు గారు హామీ అనుకుంటే అది లేదు, ఏ ఒక్కడు కూడా ప్రజలకి గుర్తుండేది లేదు. ఇంకా సుగాలి ప్రీతి అంశం ఫస్ట్ నేను రాగానే సాల్వ్ చేస్తాడు, అదొకసారి చూడండి. ఇప్పుడు సోషల్ మీడియాలో ఏ పెద్ద వైరల్ అవుతా ఉన్నాయి, నువ్వు ఫస్ట్ సాల్వ్ చేస్తాను సుగాలి ప్రీతి అంశం ఎక్కడి దాకా వచ్చింది ఒకసారి ఆ వీడియో చూడండి ఆయన. నీకు
సుగాలి ప్రీతి పద్నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే పది మందిని నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు? జగన్మోహన్కి బొక్క పనిచేసిన కులకాయ పడితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది. మన గవర్నమెంట్ ఫామ్ అవగానే ఫస్ట్ కేసు సుగాలి ప్రీతి తీసుకుంటాం.
ఇప్పుడు అది ఫస్ట్. దీన్ని నిన్న జడా శ్రావణ్ కుమార్ గారు ఆయన కూడా మాట్లాడాడు. సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతూ ఉంది సుగాలి ప్రీతి కేసు అంశం ఫస్ట్ సాల్వ్ చేస్తాం ఫస్ట్ సాల్వ్ చేస్తాం అన్నారు, ఎంతవరకు చేశారు అసలు దాని పట్ల ఏంటి? రెండోది వచ్చి ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు కిడ్నాప్ అయ్యారు, దాని పట్ల ఏంటి అని చెప్పి గత గవర్నమెంట్ మీరు క్వశ్చన్ చేశారు, వాలంటీర్ని బూచిగా చూపిస్తూ. మరి ఈసారి వాలంటీర్ లేరు, మరి కిడ్నాప్ అయిన వాళ్ళు మీరు ఎలా తీసుకొస్తారు అనే అంశాన్ని కూడా ఇక్కడ మళ్ళీ మనం రైజ్ చేయొచ్చు.
అమ్మాయిలు పది ఇరవై ముప్పై పద్దెనిమిది వేల మంది అమ్మాయిలు, పదిహేడు వేల మంది అమ్మాయిలు ఇంటికి రాకపోతే ఎందుకు మాట్లాడలేదంటే, కేంద్ర నిఘా వర్గాల్లోని పెద్దలు నాకు చెప్పింది, వైసీపీ వైసీపీ ఈ వాలంటీర్స్ టీంని పెట్టారు. ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో ఎవడు ఎవరు మనిషి, ఏ కుటుంబంలో ఎంతమంది ఉంటారు, ఏ కుటుంబంలో ఆడపిల్లలు అక్కడ ఏమేమి ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళు ఎవరైనా అబ్బాయిలను ప్రేమిస్తున్నారా, వాళ్ళలో వితంతువులు ఉన్నారా, ఇట్లా ట్రాక్ చేసి హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతూ ఉంది వీళ్ళ ఇన్ఫర్మేషన్ వల్ల. నేను మీడియా కూడా చెప్తా ఉన్నాను, మీరు దయచేసి దీన్ని శోధించండి. నా కేంద్ర నిఘా వర్గాలను హెచ్చరించని చెప్తున్నాను. ప్రతి గ్రామ వాలంటీరు ఈ పార్టీలో ఈ గ్రామంలో ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఇంట్లో ఎంతమంది మగాళ్ళు, ఎంతమంది ఆడవాళ్ళు, ఎవరు ఏ పార్టీకి, ఎవరికి ఏ లోపాలు ఉన్నాయి, ఎవరు ఏమేమి అలవాట్లు ఉన్నాయి, ఇవన్నీ చేసి దాంట్లో ఒంటరి మహిళల్ని వీళ్ళు టార్గెట్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ కొంతమంది సంఘ విద్రోహ శక్తులకు ఇస్తే వాళ్ళని వీళ్ళు కిడ్నాప్ చేయడం కానీ ట్రాప్ చేయడం కానీ జరిగి మిస్ అయిపోయారు ఇంతమంది.
ఇప్పుడు మీరు అన్నట్టు ఆ వాలంటీర్ వ్యవస్థను తీసేశారు, మరి ఇప్పుడు ఆ ముప్పై మూడు వేల మందిని మీరు కిడ్నాప్ అయిపోయిన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తెచ్చే మీ దగ్గర ఏదైనా కొత్తగా ఏదైనా స్కీమ్ ఏదైనా ఉందా, ఆలోచన ఏదైనా చేస్తున్నారా, ఎప్పట్లో మీరు తేగలుగుతారు, అసలు వాళ్ళు డీటెయిల్స్ అనేది మీరు త్వరగా బయట పెట్టండి. ఎవరెవరు ఏ ఏ ప్రాంతంలో మిస్ అయ్యారు, ఎవరెవరు ఏ ఏ కారణాల చేత మిస్ అయ్యారు, ఎవరు ట్రాఫికింగ్ చేశారు, ఆ సంబంధిత వాలంటీర్ని మీరు అరెస్ట్ చేస్తారా చేయరా, ఇవన్నీ దయచేసి మీరు బయట పెట్టాలి. ఇవన్నీ మీరు దయచేసి బయట పెట్టాలి. ఇదే సోషల్ మీడియాలో విపరీతంగా ఇప్పుడు చర్చ నడుస్తూ ఉంది, ఇదే సోషల్ మీడియాలో బాగా హైలైట్ అవుతూ ఉంది. ఇక నాకు ఒక్క ఎంపీ సీట్ ఉంటే ఖచ్చితంగా నేను పోయి పోరాడేవాడిని, నాకు ఒక ఎమ్మెల్యే సీట్ ఉంటే అసెంబ్లీ బయట కూర్చొని మాట్లాడేవాడిని, లేకపోతే అసెంబ్లీ బయట కూర్చుంటాను అన్నారు. ఒకసారి అది కూడా ఒకసారి చూడండి మీరు.
రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మంత్లో మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి ఇటువంటి వాటి గురించి మాట్లాడుతున్నప్పుడు ఒక మాట అన్నారు, ప్రత్యేక హోదా కానీ ఇటువంటి అప్పుడు నాకు ఒక ఎంపీ స్థానం ఇచ్చినా కూడా నేను పోరాడేవాడిని ఐదు అన్నారు. ఇప్పుడు మీకు కేంద్రంలో భాగస్వామ్యంగా రెండు ఎంపీ స్థానాలు ఉన్నాయి. కేంద్రంలో కూడా మెజార్టీ వాళ్ళకి సంబంధిత అవసరమైన మెజార్టీ లేదు. మీ కూటమి భాగస్వామ్యం ఎక్కువ మీరు ఖచ్చితంగా. అప్పుడు మీరు అన్న మాట ఏంటి, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు నాడు జనసేనకు ఒక ఎంపీ ఇచ్చింటే విశాఖ స్టీల్ ప్లాంట్ గనులు తెచ్చేవాడిని. విశాఖ స్టీల్ ప్లాంట్ గనులు లేవు సొంతంగా, ఇప్పుడే తీసుకొని రావచ్చు. ఇక మీ హెడ్ హెడ్ పేజ్లో పెట్టింది మీరు మాట్లాడింది. స్టీల్ ప్లాంట్ గురించి ఒక్కరు మాట్లాడటం లేదు. జనసేనకు అండగా నిలబడితే స్టీల్ ప్లాంట్ కోసం నేను పోరాటం చేశా. విశాఖపట్నం బహిరంగ సభలో జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఇది ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకుని ఇవి సాధించాలి. ప్రత్యేక హోదా గురించి అడగాలి, రైల్వే జోన్ గురించి అడగాలి, పోలవరం ప్రాజెక్టు సంబంధించిన దాని గురించి అడగాలి. ప్రతి అంశం ఇప్పుడు మీ మీద ముడిపడి ఉంది. పవన్ కళ్యాణ్ గారు కీలకమైన వ్యక్తి. ఇప్పుడు ఏంటంటే మీరు సినిమా టికెట్ల రేట్లు తగ్గించారంటే మీరు ఇప్పుడు పెంచుకునే అవకాశం మీకు ఉంటుంది. మీ చేతిలోనే ఇప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్ట్రీ కూడా ఉందనుకుంటాను. సినిమా వాళ్ళ సన్మానం, లేకపోతే సామాన్యులు మిమ్మల్ని పొగుడుతున్నారనో, లేకపోతే ఒక కూర్చొని సిఐకో ఎస్ఐకో లేకపోతే డిఎస్ డిఎస్పీకో ఎస్పీ గారికో ఫోన్ చేసి సమస్యల్ని పరిష్కరించారనో ఇటువంటి మాటలు కాకుండా పూర్తి స్థాయిలో మీరు స్క్రోలింగ్ టైప్లో ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు అనేది ఎంతమంది మిస్ అయ్యారు మీరు దయచేసి చూపించగలిగితే అది సంతోషం సంతోషం. ఇక మీరు ఇచ్చిన హామీల పరంగా కూడా అమలు చేస్తూ ముందుకెళ్తే మూడు వేల నిరుద్యోగ అమ్మఒడి, తర్వాత అదే తల్లికి వందనం మీ స్కీమ్, మహిళలకు దీపం పథకం కింద పదిహేను వందలు, తర్వాత బీసీలకి నాలుగు వేల రూపాయలు, పింఛన్లు వచ్చే నాలుగు వేలు అవి పెంచుతాను, అవి ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టి చూద్దాం మరి రేపు ఎంతమందికి ఇస్తారు. ఎటువంటి కట్టింగ్స్ లేకుండా మీరు అన్ని హామీలు హామీలు అమలుపరచాలి. దయచేసి ఇది సామాన్యుల నుంచి మా యొక్క విన్నపం. సోషల్ మీడియాలో కూడా ఇప్పుడు అదే వైరల్ అవుతుంది. పెద్ద పెద్ద మీరు ఏంటంటే విపరీతంగా అయినా టెన్షన్లో ఉన్నారని చెప్పి కూడా అర్థమవుతా ఉంది. Because ఇచ్చిన హామీలు ఏ విధంగా, because మీరు టెన్షన్లో లేకుండా ఇవన్నీ లేకుండా ఉంటే ఖచ్చితంగా నిన్న మీరు ఇవన్నీ డిస్కస్ చేసేవాళ్ళు. మీరు ఇప్పుడు డిస్కస్ చేయలేదు కాబట్టి మీరు విపరీతంగా టెన్షన్లో ఉన్నారు. సోషల్ మీడియాలో కూడా విపరీతంగా అదే వైరల్ అవుతూ ఉంది.